గతంలో తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి IT మరియు విద్యాశాఖ మంత్రి గారు. ఆయన గతంలో అన్న మాట ఒకసారి మీకు వినిపిస్తాను. అంటే ఈ వీడియో దాదాపు 34 లక్షల మంది చూశారు మన ఛానల్లో, 1,28,000 లైక్ చేశారు. ఆ స్థాయిలో ఆయన తల్లిపడ్డ అవమానం, ఆంధ్ర రాష్ట్రం పడుతున్న అవమానం, ఈ రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాలు పడుతున్న అవమానాలన్నింటినీ మనసులో ఆవాహన చేసుకున్న ఆ బాధతో ఆయన మాట్లాడిన వార్నింగ్ అది. రై, ఒక్కొక్కటి సంగతి తేలుస్తాను, ప్రతి ఒక్కడి పేరు నేను రెడ్ బుక్లో ఎక్కిస్తున్నాను, మీ అందరి సంగతి తేలుస్తానంటే ఈ నా కొడుకులండి నోడుదోల క్యాండిడేట్లు. వీళ్ళు ఏమన్నారు తెలుసండి, జగన్మోహన్ రెడ్డి సగం ఇలా సంకనాకపోవడానికి మెయిన్ కారణం ఓ 50% ఈడే. ఈడు నోడుదోలు అసలు మామూలు నోడుదోలు కాదండి. నిజంగా జగన్ రెడ్డిని సంకనాకి ఇచ్చిన దాంట్లో మంచి క్రెడిట్ అయితే మాత్రం మనం వీడికే ఇవ్వాల. ఆ రోజు ఎప్పుడైతే లోకేష్ గారు ఆ మాట అన్నారో, ఆ మాట అన్న వెంటనే వీళ్ళు బయటకు వచ్చి వీళ్ళు మాటలు వినండి.
మేము అధికారంలోకి వస్తాం, ఆడి సంగతి చూస్తా, ఈడి సంగతి చూస్తా, రెడ్ బుక్ లో రాస్తా, గ్రీన్ బుక్ లో రాస్తా, నీ దిక్కున్న బుక్ లో రాసుకో, ఇది కూడా రాసుకో. నీ బాబుని కుక్కని ఈడ్చినట్టు ఈడ్చి తీసుకెళ్లి స్కిల్ స్కామ్ లో నీ బాబుకి ఎన్ని స్కిల్స్ ఉన్నా కూడా రాజమండ్రి సెంట్రల్ జైలు పంపిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఫస్ట్ పేరు రాసుకుని ఆయన ఏక ముక్క పీకరా నువ్వు వచ్చి ఆ బుక్ ని మడత పెట్టి కింద తోసుకోమని చెప్పండి, లేకపోతే వీడికి పట్టకపోతే ఆడి బాబు తోయమని చెప్పండి. ఏం చేస్తాడు వీడు? మడత పెట్టి ఆడ కింద తోసుకోమని, వీడికి సరిపోతే రెండు మొక్కలు చేసి వీడు బాబు చెరో మొక్క తోసుకోమని. ఇవన్నీ ఎవరిని బెదిరిస్తాడు? ఎవరన్నా బెదిరేవాడు, సావు అంటే భయం ఉన్నటువంటి వీడి బాబు లాంటి వాడు ఎక్కి ఎక్కి ఏడ్చేటువంటి అంటే.
ఓ బాబు నానే ఎక్కడున్నారు ఇప్పుడు? ఎక్కడున్నారు బాబు? ఎక్కడ కనపడతలేదు నువ్వు. అరే చాలా పెద్ద పోటుగాడు కదా నువ్వు. నువ్వు డైరెక్ట్గా లోకేష్ గారికి వార్నింగ్ ఇచ్చేసేవాడివి, ప్రాణాల మీద ఆశ లేనివాడివి, ధైర్యవంతుడివి. ఏమైపోయారు అబ్బాయి? గవర్నమెంట్ పోయిన తర్వాత అస్సలు మన మురుగు ఎక్కడ వినపడలేదు, ఎక్కడ కనపడలేదు ముఖం. ఎక్కడ దాకున్నావు? ఏ మంచం కింద దూరేసావు? ఏ సందులోకి దూరావు? అధికారం ఉన్నప్పుడు ప్రతి కుక్క మురుగుతుంది. అధికారం లేనప్పుడు గర్జించాడు నారా లోకేష్ గారు. అధికారం లేనప్పుడు భయంకరమైన అధికారంలో ఉన్న వాళ్ళు మేము పోరాడాం మేమందరం. అధికారం ఉన్నప్పుడు మురిగావు, మురిగినంత కాలం కార్లు వెళ్ళిపోతుంటే ప్రతి కుక్క ఎంట పడుతుంది కారు వెనకాల. కారు ఆపి దిగిన తర్వాత ఉండాలి అక్కడ. అర్థమైందా KodaliNani? నువ్వు అప్పుడు మురిగిన మురుగుడు, మరి గవర్నమెంట్ మారిన తర్వాత కూడా కంటిన్యూ చేయాలి. నువ్వు పోటుగాడైతే ఎటు పారిపోయావు? ఇప్పుడు జగన్ రెడ్డిని ఇరికించేసి నువ్వు పారిపోయావు. జగన్ రెడ్డి లబోదీపమని కొట్టుకున్నాడు. ఇప్పుడు రెచ్చగొట్టాల్సినంత రెచ్చగొట్టారు వీళ్ళు. అంటే అయ్యా మాట్లాడే మాటలు రెడ్ బుక్ చింపేసి ఎక్కడో పెట్టుకోవాలా? ఇప్పుడు పెట్టాడు, ఎక్కడ పెట్టాడు? ఎవరికైతే దిగిందో ఆడు రోడ్లోకి పరిగెడుతున్నాడు. ఇప్పుడు చెప్పేయడం ఈజీరా అబ్బాయి. గబ్బర్ సింగ్లో పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ ఉంటుంది, ఎంతరా సవాల్ చేయడం ప్రతి ఒక్కటి చేసేస్తాడు, కానీ చేసిన సవాల్ మీద నిలబడాలా, నిలబడి దాన్ని సాధించి చూపించాలా. అంతేగాని మన చేతిలో అధికారం ఉంది, ఎదుటి చేతిలో అధికారం లేదు, ప్రతిపక్షంలో ఉన్నారు, అది మాట్లాడితే అది మాట్లాడుతుందని ఏమి నడిపించారు రా బాబు మీరు. ఎట్రా అసలు బైనాక్యులర్తో చూస్తే ఆవిడ కనపడతలేదు. ఎక్కడో కొడాలి కొడాలి నాని ఎక్కడో రాజా, బయటకు వచ్చి వాగు. ఇదే మాట ఇప్పుడు చెప్పండి నువ్వు నిజంగా మొగుడు అయితేనే. ఇదే డైలాగు ఇదే స్లాంగ్లు ఇప్పుడు మాట్లాడు, ఇప్పుడు వాగు. ఇదే ఓ బతికేనా?
బాబులు అంటే చెప్పానండి. 9 నెలలు బుక్ చూడుతున్నాడు, ఎర్ర బుక్ అండి, దాంట్లో రాస్తున్నాడు నా పేరు, వంశీ పేరు, జగన్మోహన్ రెడ్డి గారి పేరు. 9 నెలలు నాకు ఏం చేస్తారు తెలుసా బుక్? వీడు బాబు చించుకుని దాన్ని మడత పెట్టి కింద తోసుకుంటారు, ఆడో ముక్క ఇదో ముక్క.
ఎడిపోయాడు వంశీ ఏడి, కొడాలి నాని ఏడి? ఈ మాటలు ఈ డైలాగులు ఏముందండి, మైక్ ఎడితే ప్రతి ఒడు మాట్లాడతాడు, మూలలో ఉన్న ముసలోడు కూడా మాట్లాడతాడు. సిచ్యువేషన్ వచ్చాక నిలబడి కూడా ఉండాలి కదా ధైర్యంగా. ఈ రోజున జగన్ రెడ్డి ఢిల్లీ రోడ్ల మీద ఎగుతున్నాడు, red book red book red book అని చెప్పి ఢిల్లీ రోడ్ల మీద పడి దొరులుతున్నాడు. ఎక్కడ పోయారా మరి మీరు? ఒరే ఇన్నేసి కబుర్లు చెప్పేవాళ్ళు ఎటు పారిపోయారు? మా lover boy Vijayasai Reddy, lover boy Vijayasai Reddy ఎప్పటిలాగే అక్కడికి వెళ్ళిపోయాడట రాజ్యసభకి. రాజ్యసభకి వెళ్ళిపోయి అతను ఎప్పటికీ అబద్ధాలు చెప్పడం అతనికి అలవాటు. ఆ అబద్ధాల్లో భాగంగా chandrababu naidu గారండి డబ్బులు దొబ్బేశారండి, ఇల్లు దొబ్బేశారండి నేను అన్నాడు. అంటే ఆయన చైర్మన్ ఉన్నాడు కదా, రాజ్యసభ చైర్మన్. వెంటనే రే బాబు నీ వీడియో నేను ఒకటి చూశాను గతంలో, ఆ వీడియో చూసిన తర్వాత నేను డిసైడ్ అయిపోయాను, నేను మా తాత మీద ఒట్టేసుకున్నాను, విజయసాయి రెడ్డి అని కూడా ఏం చెప్పినా నమ్మొద్దు ఆధారం లేకుండా అని అప్పుడే ఒట్టేసుకున్నాడట ఆయన. ఒట్టేసుకుని ఇప్పుడు మన మనోళ్ళు వేసి డబ్బులు గిబ్బులు chandrababu naidu గారు దొబ్బేశారండి అది ఇది అంటున్నాడు కదా. విజయసాయి రెడ్డి మర్యాద చెప్తున్నాను, ఇవాళ సాయంత్రం లోగా దానికి సంబంధించిన ఆధారాలు కనుక చూపించకపోతే నిన్ను తీసుకెళ్ళి ఆ శాంతి భర్తకు అప్పచెప్పేస్తాను రా అన్నాడట. ఇంకా నేను కొడతాడా తిడతాడా కొరికేస్తాడా అని నాకు తెలీదు. నువ్వు కానీ ఇప్పుడు ఆరోపణ ఏదైతే chandrababu naidu గారి మీద చేసావో సాయంత్రంలోగా ఆధారం చూపించకపోతే నీకు మదన్ మోహనే కదా అన్నాడట. వీడు ఎంత దారుణంగా అబద్ధం చెప్పాడు. వీడు మన సభకు వస్తుంటాడు కదా రాజ్యసభకి, సరే ఈసారి వీడు ఎప్పుడైనా ఏమైనా చెప్తే కనుక ఖచ్చితంగా మాటలు నమ్మొద్దు, ఆధారాలు అడుగుదాం అని చెప్పి అప్పుడు ఫిక్స్ అయిపోయాడు ఆయన. ఫిక్స్ అయిపోయి నేను మనోడు ఏదో అలవాట్లో పొరపాటు ఏదేదో వాగెత్తుంటే నువ్వు ఆధారాలు చూపించకపోతే కనుక నువ్వు రాజ్యసభ నుంచి బయటికి వెళ్ళరు అబ్బాయి, ఒకవేళ బయటికి వెళ్ళి నువ్వు డైరెక్ట్గా మదన్ మోహన్ రెడ్డి చేతులకు అప్పచెప్పేస్తావు నిన్ను, అతను ఏం చేస్తాడో ఇంకెవరికి తెలియదు అని చెప్పి చెప్పాడట. అలా ఉందండి వీళ్ళ రాజ్యం. Lover boy SR Reddy. Jaganmohan Reddy గారు ఈ రోజున ఢిల్లీ వెళ్ళి ధర్నా చేశారు. అసలు ఆ ఢిల్లీకి ఒక్కొక్కరు ఎందుకు వెళ్ళారు తెలుసండి?
జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సెషన్ తప్పించుకున్నా పారిపోయాడు. ఎందుకంటే అసెంబ్లీ సెషన్ స్టార్ట్ అవ్వకముందు వెళ్ళి ఉండొచ్చు, అసెంబ్లీ సెషన్ అయిపోయిన తర్వాత వెళ్ళి ఉండొచ్చు. అబ్బే అసెంబ్లీ ఇక్కడ జరుగుతుండగానే అక్కడ పారిపోవాలి, వంకది. ఎందుకంటే ఆయన అసెంబ్లీకి వస్తే బాబాయ్ మర్డర్ గురించి చెప్పాల్సి ఉంటుంది, లెక్కల గురించి చెప్పాల్సి ఉంటుంది, అలాగే శాండ్ గురించి చెప్పాల్సి ఉంటుంది, ల్యాండ్ గురించి, మైన్ గురించి, అన్నింటికి మనోడు ఐటమ్ అయిపోతాడు అసెంబ్లీలో. అందుకని అసెంబ్లీ సెషన్ ఎలాగైనా తప్పించుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ పారిపోయారు. ఢిల్లీ పారిపోతే ఆయన వెనకాతలే విజయసాయి రెడ్డి, సార్ సార్ నేను వస్తాను సార్ అంటే, సరే రా విజయసాయి రెడ్డి అని. ఎందుకు విజయసాయి రెడ్డి ఎందుకు వెళ్తున్నాడు? ఇక్కడ బ్లడ్ టెస్ట్ అడుగుతున్నాడు ఎవరో శాంతి అలా ఆయన. ఇక్కడ ఉంటే డిఎన్ఏ టెస్ట్ దాన్ని బ్లడ్ శాంపిల్, లేకపోతే నీకు ఏదో ఒకటి ఇలాగే నేను డిఎన్ఏ టెస్ట్ చేస్తానని టార్చర్ పెడుతున్నాడు శాంతి అలా భర్త. ఎందుకంటే శాంతికి ఆ ప్రెగ్నెన్సీకి కారణం సాయిరెడ్డి అని. అమ్మని అమ్మ ఇక్కడ ఉంటే నేను డిఎన్ఏ టెస్ట్ ఇవ్వాలి, అదే ఢిల్లీ దొబ్బేసి ఉంటే గొడవ ఉండదు కదా అని సాయిరెడ్డి జంపు. సాయిరెడ్డి వెనకాతల సజ్జల రెడ్డి. అమ్మని అమ్మ ఏమన్నా ఎటు పోతున్నారు, ఇంక ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ఎవడున్నాడు అంటే సజ్జలోడు ఒకడు ఉన్నాడు అంటారు, తీసుకెళ్ళి నన్ను బొక్కలేసేస్తారేమో, ఒరే ఆగండి రా బాబు నేను కూడా వస్తానని పంచి సర్దుకుని సజ్జల జంపు. ఓరి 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 అయినా ఇక ఆయన ఉన్నాడు చూడండి, మామూలు క్యాండిడేట్ కాదండి బాబా. అజ్జ పరుగులు ఎట్టించాడండి నిజంగానే పరుగులు. ఇంకా ఒక్కడిని కూడా టచ్ చేయలేదు. ఒక్కడి మీద ఉన్న నేరాలు కానీ అక్రమాల చిట్టా కానీ ఒక్కటి కూడా ఇంకా ఇప్పలేదు ఈయన. రెడ్ బుక్లో అసలైన పేర్లు ఇంకా రెడ్ బుక్ ఓపెన్ అవ్వలేదండి. అక్కడక్కడే ఏదో ఒకళ్ళిద్దరు కొట్టుకోవడం అది సహజం, ఎక్కడన్నా ఉండేదే. కానీ వీళ్ళ భయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిది, అమ్మని అమ్మ రెడ్ బుక్ ఎప్పుడు ఓపెన్ చేస్తాడో, రెడ్ బుక్ కానీ ఓపెన్ చేసాడంటే మనకు చాలా దారుణంగా ఉంటుంది. ఇప్పుడు ఈ రెడ్ బుక్ ఎప్పుడు చేస్తాడో ఎప్పుడు చేస్తాడో అని టెన్షన్లో అతను నిద్ర పట్టట్లేదు. అయితే రే పలానా వండు కొట్టాడు కదా, ఇంక మనల్ని కొట్టక ముందే మనం పారిపోదాం ఢిల్లీ, మనం గోల గోల చేసి బాబోయ్ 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 చంపేశారు బాబోయ్, నరికేస్తున్నారు బాబోయ్, కొట్టేస్తున్నారు బాబోయ్ అంటే ఇక లోకేష్ గారు కూడా జాలి పడతారు మన మీద. జాలి పడారే ఎడ్రా ఎక్కడో ఎవడో కొడితే ఈ ప్యాంట్ తప్పేసుకుంటున్నారు వీళ్ళు, ఇక వాళ్ళు మనం ఏం కొడతా అంటారు. మనం సేఫ్ అయిపోదాం రా అబ్బాయి, కాబట్టి మనం పారిపోదాం. బా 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 లోకేష్ గారు నా రోజున ఒరే బాబు కొడాలే నీకు గుర్తుందరే, ఆ ఎర్ర బుక్ చూపిస్తున్నావు ఏం చేస్తావు, రెడ్ బుక్తో ఏం చేస్తారని ఆ వల్లభనేని వంశీయో కొడాలి నానియో పేర్ని నాని జగన్మోహన్ రెడ్డి గారు చాలా గట్టిగా వాగారండి. కానీ ఈ రోజున అదే రెడ్ బుక్ చూసి ఢిల్లీ పారిపోయి, సార్ అక్కడ ఉన్న లీడర్స్ అందరూ ఉంటారు కదండి, వేరే వేరే పార్టీలు, అఖిలేష్ యాదవ్ కానీ లేకపోతే తిరుమావళవన్ గారు కానీ ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉంటే వాళ్ళ దగ్గరికి సార్ ఆ లోకేష్ గారు సార్ మా పేర్లు రెడ్ బుక్లో రాశారు సార్, ఆ రెడ్ బుక్ తీసి ఎవడెవడి పేర్లు ఉన్నాయో వాళ్ళందరినీ వాయించేస్తాను అంటున్నారు సార్, ప్లీజ్ సార్ మాకు సపోర్ట్ చేయండి సార్ అంటే వాళ్ళు ఏం చేస్తారు, ఏమంటే లోకేష్ గారు పోలేండి పిల్లలే భయపడుతున్నారు కదా చూడండి అనేమో వాళ్ళ రికమెండేషను. రెడ్ బుక్ ఎంత పని చేసిందండి లోకేష్ గారు, పరుగులెట్టిస్తారండి పులివెందుల పుల్ని, సింగిల్ సింహాన్ని 50 రోజులు దాటుకుంటే ఢిల్లీ పరిగెట్టించాడు, ఒక్క మాట మాట్లాడకుండా, ఒక్క కేసు ఇంకా బయట తీయలేదు.
ఎవరి మీద కూడా ఇంకా తెలుగుదేశం పార్టీ ఈ రెడ్ బుక్లో ఉన్న పేర్లన్నీ కూడా పొలిటికల్ లీడర్స్, పోలీస్ ఆఫీసర్లు. ఎవరైతే అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారో, ఎవరైతే అధికారాన్ని అడ్డు పెట్టుకుని అక్రమాస్తులు సంపాదించారో వాళ్ళ పేర్లు మాత్రం ఉన్నాయి ఇందులో. వైసీపీ కార్యకర్తల పేర్లు ఉండవు అందులో. వైసీపీ కార్యకర్తల పేర్లు ఎన్ని పేర్లు పడతాయి ఒక బుక్లో? రెడ్ బుక్, రెడ్ బుక్ వాళ్ళ వచ్చ పోయించేసిందండి నిజంగానే వైసీపీ వాళ్ళు మొత్తాన్ని. తోపు అంతే. ఎందుకంటే కరుడు కట్టిన నేరగాళ్ళని, కొమ్ములు తిరిగిన నేరగాళ్ళని గవర్నమెంట్ వచ్చిన 50 రోజులు దాటకుండా ఢిల్లీ పరిగెట్టించారు చూడండి. హ్యాట్స్ ఆఫ్ అండి మీకు. అందరూ మిమ్మల్ని అమాయకుడు, ఏమి తెలీదు, అమాయకుడు అమాయకుడు అనేవారు. అలాంటి అమాయకుడు నిజంగా తిరగబడితే అసలు ఎలా ఉంటుందో చూపించారండి. కరుడు కట్టిన నేరగాళ్ళందరినీ రోడ్డుకి ఈడ్చారండి. వేళ ఆంధ్రప్రదేశ్ రోడ్ల మీద తిరగడానికి భయమేసేళ్ళకి ఢిల్లీ పారిపోయారు. లోకేష్ గారి దెబ్బ, జగన్మోహన్ రెడ్డి అబ్బా.